సాగు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. సమస్యల సుడిగుండంలో చిక్కి రైతన్న ఆర్థికంగా చితికిపోతున్నాడు. అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడు. ఇలాంటి కీలక తరుణంలో అన్నదాతల్ని ఆదుకునే ఉద్దేశంతో అందుబాటులోకి వచ్చిన పథకం అన్నదాత సుఖీభవ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 48,89,276 మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రాథమికంగా 41,67,422 మంది కర్షకుల ఖాతాలో నగదు జమైంది. అయితే కొన్ని చోట్ల సాంకేతిక లోపాలు, ఇతర కారణాలతో దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించి అర్హులైన రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామంటున్న వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని ప్రతి రైతు ఖాతాలోనూ నగదు పడే విధంగా చేస్తుంది. తొలి విడతగా కొందరు రైతులకు కూడా నగదు బదిలీ చేశారు. ప్రధానంగా ఇది దీనికి భూ పరిమితి లేకుండా అమలు చేస్తున్న పథకం ఇది. దీనికి ప్రత్యేకంగా ఆన్లైన్లోను భూమికి సంబంధించి ఆధారు సంబంధించి సాంకేతిక లోపాలు కొన్ని ఉన్నాయి. ఈ లోపాల కారణంగా కొందరు రైతులకి నగదు జమ కావడం లేదు. ఈ పరిస్థితుల్లో ఎలాంటి పరిష్కారం చూపిస్తారో మన వద్ద రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఈ సమస్యను ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత ఎంతమంది, ఎంత జమ అయింది సార్ ఇప్పటికి?
ఇప్పటికీ ఎలిజిబుల్ ఫ్యామిలీస్ ఈ రోజుకి 48,89,276 వచ్చున్నాయి. ఇంకా యాడ్ అవుతా పోతాయి. అంటే ఇవి కౌలు రైతులు కాకుండా అట్లే పేమెంట్ మొత్తానికి ఇనిషియేట్ చేసాం. ఆ 48,89,000కి డబ్బులు పడేలా చేసాం. కానీ ఇప్పటి వరకు 41,67,422 మందికి ఆ అమౌంట్ వాళ్ళ ఖాతాల్లో పడిపోయింది. ఇది ఒక 7,21,854 మంది రైతులది ప్రాసెస్లో ఉంది, వేరియస్ రీజన్స్. అయితే ఇప్పటికి కూడా కొన్ని మ్యాచ్ కాకుండా కొన్ని ఉన్నాయి. అన్సర్వేడ్ ఒక 4,85,000 ఉన్నాయి. ఆర్సీ ఎలిజిబుల్ ఇండివిజువల్స్ ఒక 2,10,000 ఉండరు. ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయన్నీ క్లియర్ చేస్తున్నాం. అయితే అన్ఫార్చునేట్లీ ఎంపీఈఓస్, మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మనకి 4,000 చిల్లర మంది అగ్రికల్చర్లో, ఒక హార్టికల్చర్లో కలిపి 5,000 చిల్లర మంది ఉన్నారు. వాళ్ళు ఈ టైంలో పెన్ డౌన్ చేసి వాళ్ళకి 2015లో 8,000తో రిక్రూట్ చేసుకున్నాం, 12,000 చేసాం, గ్రేడింగ్ 3,000 యాడ్ చేసాం, 15,000 ఇంచుమించు వాళ్ళకి వస్తూ ఉంది. ఇప్పుడు మళ్ళీ న్యాచురల్ ఫార్మింగ్లో కూడా వాళ్ళకి యాడ్ చేసి ఇంకొక 6,000 ఇవ్వబోతున్నాం. ఈ అన్నదాత సుఖీభవ గ్రౌండ్ చేసే టైంలో ఫీల్డ్ లెవెల్లో ఉండే సిబ్బంది ఎంపీఓస్ వాళ్ళని ఏ రైతుల కోసమైతే ఉద్యోగాలు పెట్టామో ఆ రైతులకు ఉపయోగపడే టైంలో వాళ్ళు ధర్నా చేయటం కొంచెం ఇబ్బందికరంగా వచ్చింది. వీటన్నిటినీ రిజాల్వ్ చేస్తాం. 5 ఎకరాల లోపల ఉండే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం 2000 లెక్కనిస్తుంది. మనము ఇప్పుడు 4000 ఇవ్వాలనుకున్నాం, 1000 రూపాయలు వేసాము, కొరవ 3000 కూడా వేసేస్తాం. వాళ్ళు కేంద్రం 6000, రాష్ట్రం 9000 వచ్చేటట్లుగా చేస్తాం.
ఇప్పుడు ఏఓలు వచ్చేసి కొంత ఎలక్షన్ విధుల్లో ఉన్నారు. మనం అనుకున్నట్టు ఏపీఈఓలు వచ్చేసి వీళ్ళు ధర్నాలు ఉన్నారు. సమస్యలు ఇవన్నిటిని అధిగమించి తొందరగా రైతు ఖాతాలు పడడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటారు సార్ వీటికి ఏమన్నా?
అంటే మేము ఆల్రెడీ ఇప్పుడు సక్సెస్ఫుల్గా మన దగ్గర ఉన్న డేటా కొరవ రాష్ట్రాల్లో లేదు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో మన దగ్గర ఉన్నంత డేటా లేదు. ఎందుకంటే మనకి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణ విముక్తి పథకంలో వాళ్ళందరి వివరాలు తీసుకున్నాం. రైతు కుటుంబాల వివరాలన్నీ మన దగ్గర ఉన్నాయి. అయితే ఆ అమౌంట్స్ ట్రాన్స్ఫర్ కావటంలో వేరియస్ రీజన్స్, అంతకుముందు ఉండే వాళ్ళ అకౌంట్ ఏదైనా హోల్డ్ చేసి ఉంటేనో, ఏదైనా మారి ఉంటేనో, రకరకాల ప్రాబ్లమ్స్ what ever. ఈ ఒక 7,21,854 మంది రైతులది ప్రాసెస్ కావాలా. మీరు చెప్పినట్టు వాళ్ళందరూ ఎలక్షన్ డ్యూటీలోకి వెళ్ళిపోతున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏఈఓస్, ఎంపీఈఓస్ వస్తే వాళ్ళు పోయి స్ట్రైక్లో పోయినారు. ఇప్పుడు కూడా మాట్లాడినాను, ఎన్జిఓస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడితే కూడా చెప్పాను, వాళ్ళకి కావాల్సిన అడిషనల్ బెనిఫిట్స్ కూడా చేస్తున్నాము. ఈపీఎఫ్ కానీ, వాళ్ళకి సెలవు కానీ, మహిళలకి వాళ్ళ ప్రెగ్నెంట్ ఇది కానీ అడిషనల్ బెనిఫిట్స్ కానీ అన్నీ చేస్తున్నాము. బట్ ఇంకా ఈ టైంలో వాళ్ళు కొనసాగించడం కరెక్ట్ కాదని చెప్పాను. ఏదేమైనా ఈ సమస్య ఎలక్షన్ నిబంధనలు, ఎలక్షన్ డ్యూటీస్ ఉన్న రైతుల విషయంలో ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేసేదానికి కృషి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ రెవెన్యూ రికార్డులు వీటి ఆధారంగా తీసుకొని వీటిని ఖాతాల్లో జమ చేస్తున్నారు సార్ అండి?
కుటుంబము వాళ్ళకున్న ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళ రికార్డ్స్లోనే బ్యాంకు అకౌంట్ నంబర్లు అన్ని వివరాలు మన దగ్గర డేటా ఉంది. దాన్ని బట్టే 5 ఎకరాల లోపల కుటుంబం అంటే భార్య భర్త ప్లస్ మైనర్ చిల్డ్రన్ ఉన్నది ఒక కుటుంబంగా తీసుకొని, లేదు పెళ్ళైపోయి వాళ్ళు వేరే భార్య భర్తలు ఉంటే వాళ్ళ కుటుంబంలో అయినా సపరేట్ అకౌంట్ కింద ఫ్యామిలీ కింద ట్రీట్ చేస్తాం. ఆ విధంగా తీసుకొని కేంద్రం ఆ కండిషన్ పెట్టింది కాబట్టి దాని ప్రకారం మేము 9,000 యాడ్ చేస్తాం.
ఇప్పుడు భార్య భర్త పిల్లల పేరుతో 3 పేర్లతో పొలం ఉంటుంది, వాళ్ళకి ఎలా వేస్తారు? కొందరు చిన్నపిల్లలకు కూడా వాళ్ళ అకౌంట్లో కూడా అమౌంట్ పడుతుంది సార్, దాన్ని ఎలా పరిష్కారం చేస్తారు సార్?
ఫ్యామిలీ అంటే wife and husband, minor children, భార్యకి సపరేట్గా భర్తకి సపరేట్గా ఉన్న ఒకే కుటుంబం కింద ట్రీట్ చేస్తాం. వాళ్ళకి 15,000 వస్తుంది.
కొన్ని పెండింగ్ లిస్టులు ఉన్నాయి కదా సార్, అవి ఆ పెండింగ్ లిస్టుల్లో కూడా పేర్లు లేవని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు సార్. దానికి ఎలాంటి అవగాహన కల్పిస్తారు? ఏమైనా ఫోన్ నెంబర్లు, ఫ్రీ ఫోన్ నెంబర్లు కానీ సమస్య పరిష్కారం కోసం అలాంటి చర్యలు తీసుకుంటారు ఏమన్నా?
అగ్రికల్చర్ ఆఫీసెస్, మండల స్థాయిలో ఉండే ఆఫీసులు, ఏడీ ఆఫీసులు, జేడీ ఆఫీసుల్లో వాళ్ళు ఎవరికైతే రైతులకి వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు పడలేదు. అక్కడికి వెళ్ళేసేసి రిపోర్ట్ చేస్తే వాటన్నిటిని రెక్టిఫై చేసి డెఫినెట్గా వాళ్ళకి అకౌంట్లలో డబ్బు పడే విధంగా చూస్తున్నాం. అటు చేస్తేనే ఇప్పుడు 42 లక్షలకు వచ్చేసింది. ఇంకొక 7 లక్షలు పరిష్కారం చేయాలి, అవి చేస్తాం. ఇవి కాకుండా రేపు సీజన్లో ఎవరైతే భూమి మీద కౌలు చేస్తారో ఆ కౌలు వాళ్ళకి రైతులకి ఎల్ఈసీలు సిఓసీలు ఇస్తాం. ఇచ్చినా వాళ్ళకి మళ్ళీ సొంత పొలం ఉండి ఒక 15,000 బెనిఫిట్ వచ్చి రెండో బెనిఫిట్ రాదు. వాళ్ళ సొంత పొలం లేకుండా కౌలు చేసే రైతులకి ఈ 15,000 పొలం ఆసామికి ఎంత ఇస్తున్నామో అంత వాళ్ళకి ఇచ్చేటట్టుగా చర్యలు తీసుకుంటాం.
రుణమాఫీ సంబంధించి రెండో విడత ఈ చెక్కులు రూపంలో ఇస్తారా? ఎట్లా గతంలో లాగే వాళ్ళ అకౌంట్లో వేయడానికి చర్యలు తీసుకుంటారు? ఎప్పటిలో పూర్తి అవుతుంది సార్ మొత్తం కూడా రెండో విడత అంతా?
ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ మార్చి నెలలో ఇస్తాము, 4,000 కోట్లు రుణ విముక్తి విషయంలో. ఫిఫ్త్ ఇన్స్టాల్మెంట్ ఏప్రిల్లో ఇస్తాము, అదొక 4,000 కోట్లు వాళ్ళ అకౌంట్లలోకే ట్రాన్స్ఫర్ చేస్తాం. అది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ కాబట్టి ఎన్నికల నిబంధనలు కూడా అడ్డురావు.
ఇప్పుడు రైతులందరూ కూడా ఇప్పుడు ధాన్యం కూడా బాగా తగ్గిన దిగుబడులు కూడా, ఇప్పుడు ఈ ధాన్యం దిగుబడులు సంబంధించి మీరు ప్రత్యేకంగా ఏమన్నా ఇప్పుడు ఈ టైంలో వాళ్ళని ఆదుకోవడానికి ఏమన్నా చేస్తారు? కొద్ది ధరలు కూడా పెంచమని అడుగుతున్నారు సార్, దానికి ఏమన్నా
ధరలు ఎంఎస్పీ ఫిక్స్ చేసింది. పోయిన సంవత్సరం 1570 ఉంటే ఇప్పుడు 1790 అయింది. కేంద్ర ప్రభుత్వం పెంచింది.
కొనుగోలు లేదనేది
కొనుగోలు కేంద్రాలు ఆల్రెడీ 96 స్టార్ట్ అయినాయి. రైతులు ఓపిగ్గా తీసుకుపోయి కొనుగోలు కేంద్రానికి అమ్మితే ఎన్ని లక్షల టన్నులైనా కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు అనవసరంగా తొందరపడి బయట మార్కెట్లో తగ్గించి అమ్ముకోకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే అమ్ముకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
ఈ ఉభయ గోదావరి జిల్లాలు కానీ కృష్ణా గుంటూరు జిల్లాలలో ఈ అపరాలు వచ్చింది సార్ పంట సాగుకి, వీటి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటుకి ఏమైనా చర్యలు తీసుకుంటారా? రైతులు కూడా తొందరగా అమ్ముకోవడానికి చేస్తున్నారు, లేదంటే దళాలకు అప్పగించే పరిస్థితి ఉంది సార్.
చూస్తాం. ఇప్పటికే మ్యాక్సిమం ఈ రాష్ట్రంలో రైతులు పండించిన పంటలు కొనే దాంట్లో అబౌట్ 4 months బ్యాక్కే 3,700 కోట్లు ఖర్చు పెట్టాం ఈ 4 ఏళ్లలో. ఇప్పుడు కూడా పంటల కొనుగోలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ఈ అపరాల విషయం కూడా నా దృష్టికి వచ్చింది. మినుములు పెసలు కొంటాము, అపరాల విషయంలో కూడా మేము ఎగ్జామిన్ చేస్తాం. అంటే ఈ మార్కెటింగ్ వచ్చేసేసి మార్కెటింగ్ శాఖలో జరిగితే అది కూడా నేను మాట్లాడేసేసి ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేస్తాను.
అన్నదాత సుఖీభవ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చెప్పి అంటున్నారు. అయితే వ్యవసాయ శాఖ సిబ్బంది కొంత ఇబ్బందులు కలిగించారని, కానీ ఇటువంటి సమయంలో రైతుల కోసంగా వ్యవసాయ అధికారులు కూడా ముందుకొచ్చి వారి సహకారం అందించాలని చెప్పి కోరుతున్నారు. ధాన్యం కానీ ఉభయ గోదావరి జిల్లాలలో అపరాలు వాటికి కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి, దళాలకు విక్రయించవద్దని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ అనిల్తో రాజారావు, ETV news.